అందరికీ నమస్కారం. సభావేదికలపై ప్రార్ధనకు ఉపయోగపడే పద్యాలు, శ్లోకాలు అంటూ మొదటి భాగాన్ని నేను మీకు అందించడం జరిగింది. దానికి విశేషమైనటువంటి స్పందన, అద్భుతమైనటువంటి అభినందనలు, మంచి సూచనలు, సలహాలు కూడా చాలామంది ఇచ్చారు. మీరు తప్పకుండా ఆ బోర్డు పైన ఆ పద్యాన్ని కానీ శ్లోకాన్ని కానీ రాసినట్లయితే చాలామందికి ఉపయోగపడుతుంది అని, అర్థాన్ని వివరించినట్లయితే బాగుంటుందని మరికొందరు, ఇలా పెద్దలు, మహానుభావులు, మహనీయులు, స్నేహితులు, శిష్యులు అనేక మంది తమ తమ అభిప్రాయాలను వెల్లువలా నాకు అందించారు. మీ అందరికీ చాలా చాలా సంతోషపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇది నా రెండవ భాగము. మొదటి భాగాన్ని ఆదరించినట్లుగానే ఈ రెండవ భాగాన్ని కూడా ఆదరించి మీ యొక్క కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు, మీ బంధువులకు, దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ, మీకు తెలిసిన వారందరికీ కూడా దీన్ని తప్పకుండా పంచుకుంటారని, ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా భావిస్తూ, విశేషంగా దీన్ని నలుమూలల వ్యాప్తి చెందేలా మీరు అందరితో పంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ భాగాన్ని మీకు అందిస్తున్నాను. పోతన్న గారి భాగవతంలో మరొక పద్యం ప్రార్థనకు ఉపయోగపడేది. రుక్మిణి హరిని తన భర్త కావాలని కోరుకొని పార్వతీదేవిని ప్రార్థించినట్లుగా ఉన్నటువంటి పద్యం ఇది. నమ్మితి నా మనంబున సనాతనులైన యుమామహేషులన్, నమ్మితి నా మనంబున సనాతనులైన యుమామహేషులన్, మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ మేటి పెద్దమ్మ, దయాంబురాశి విగదమ్మ హరింబతిసేయుమమ్మ, దయాంబురాశి విగదమ్మ హరింబతిసేయుమమ్మ, నిన్నమ్మిన వారికెన్నటికిని, నిన్నమ్మిన వారికెన్నటికిని నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. రుక్మిణీమాత ఏమని ప్రార్థించింది? సనాతనులైనటువంటి పార్వతీ పరమేశ్వరులను నేను మనసులో నమ్ముకున్నాను. అమ్మా పార్వతీ, నువ్వు దయలో సముద్రమంత దానివి, సముద్రమంత విశాలమైన దయగలిగినటువంటి దానివి. కాబట్టే నాకు దయతో ఆ హరి భర్తగా అయ్యేటట్టుగా, నేను హరిని భర్తగా పొందేటట్టుగా నాకు దయచూపు తల్లి అని చెప్పేసి రుక్మిణి పార్వతిని ప్రార్థించినట్టుగా భాగవతంలో పోతన్న గారు రచించినటువంటి అద్భుతమైనటువంటి పద్యం ఇది. మనకు ప్రార్థనకు ఉపయోగపడుతుంది. ప్రార్థనకు ఉపయోగపడేటువంటి మరొక మంచి సంస్కృత శ్లోకము చాలా చిన్నది, లక్ష్మీదేవి ప్రార్థన. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమల గర్భగౌరీ క్షీరోదజే కమలకోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. వేదవ్యాస మహర్షి సంస్కృతంలో రచించినటువంటి భారతాన్ని తెలుగులో అనువదించడానికి కారకులు ఆదికవి నన్నయ్య. వారు కవిలోకానికి, తెలుగు కవిలోకానికి అందరికీ కూడా మార్గదర్శకులు, మునీంద్రులు, ఋషితుల్యులు. ఆంధ్ర మహాభారతాన్ని తెలుగులో రచిస్తూ వారు మొట్టమొదటగా మహాభారత ప్రారంభంలో రచించినటువంటి శ్లోకం, మొదటి శ్లోకం ఇది. భారతంలో, నన్నయ్య భారతంలో రచించిన ఒకే ఒక్క సంస్కృత శ్లోకము, పూర్తి సంస్కృత శ్లోకం ఇది. దీన్ని మనం ప్రార్థనగా సభావేదికలపై చక్కగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. శ్రీ వాణి గిరిజ అంటూ శ్రీ ఒక అక్షరము, వాణి రెండు అక్షరాలు, గిరిజా మూడు అక్షరాలు, 1 2 3 అక్షరాలతో ఒక రకంగా చెప్పాలంటే ఈ మహాభారత రచన నాతో పూర్తి కాదు, దీన్ని తెలుగులో రాయడానికి ముగ్గురు అవసరపడతారు అనేటువంటి విషయాన్ని ఆ మహర్షి ముందే ఊహించి, భావిని ఊహించి చెప్పాడా అన్నట్టుగా ఉంది. శ్రీ వాణి గిరిజ నన్నయ తిక్కన ఎర్రన అన్నట్టుగా ఉంది అని విమర్శకులు పెద్దలు కూడా అంటూ ఉంటారు. ఈ శ్లోకాన్ని మనం అతి సులువుగా, నెమ్మదిగా, చక్కగా సభావేదికలపై పాడుకోవచ్చు. శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు శ్రీ వాణీ గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖ అంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్యవిహితాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయః స్త్రీ పురుషాः సంపూజితావసురైః భూయాసుః పురుషోత్తమాంబుజ భవ శ్రీకంధరా శ్రేయసే.